హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలోని ఏడవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని ఏడవ అధ్యాయం. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇంకా అలా చెప్తూనే ఉన్నాడు. రాజా, కార్తీక మాసం గురించి, దాని మహత్యం గురించి ఎంత చెప్పినా ఎంత విన్నా తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలాలతో పూజించిన వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తులసీ దళాలతో కానీ బిల్వ పత్రాలతో కానీ సహస్రనామ పూజ చేస్తే వారికి జన్మరాహిత్యం కలుగుతుంది. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి భక్తితో పూజ చేసిన వారికి కలిగే మోక్షం అంతా ఇంతా కాదు. అలాగే బ్రాహ్మణులకు ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాము కూడా తింటే సర్వ పాపాలు పోతాయి. ఈ విధంగా కార్తీక స్నానాలు, దీపారాధన చేయలేని వాళ్ళు ఉదయం సాయంత్రం ఏ గుడికైనా వెళ్ళి భక్తితో నమస్కారం చేసినా వాళ్ళ పాపాలు నశిస్తాయి. సంపత్తి కలిగిన వారు శివకేశవుల ఆలయానికి వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాలు, దాన ధర్మాలు చేస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలం దక్కడమే కాదు, వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ జెండా ప్రతిష్ఠిస్తే యమకింకర్లు దగ్గరకు రాలేరు కదా. పెనుగాలికి ధూళిరాసులు ఎగిరిపోయినట్లే కోటి పాపాలైనా సరే పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు లేదా ధాన్యములు పోసి వాటిపైన ప్రమిదను ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తిని వేసి వెలిగించాలి. ఈ దీపం రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండాలి. దీనినే నందాదీపము అంటారు. ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదివితే హరిహరులు సంతోషించి కైవల్యం ప్రసాదిస్తారు. అలాగే కార్తీక మాసంలో ఈశ్వరుడిని జిల్లేడు పూలతో అర్చిస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది. సాలగ్రామమునకు ప్రతి నిత్యము గంధము పట్టించి తులసీదళాలతో పూజించాలి. ఏ మానవుడు ధనము బలము కలిగి కార్తీక మాసమందు poojalu చేయడో అతడికి మరుజన్మలో కుక్క జన్మ కలిగి తిండి దొరకక ఇంటింటా తిరుగుతూ కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో మరణిస్తారు. కాబట్టి కార్తీక మాసం నెల రోజులు poojalu చేయలేని వారు ఒక్క సోమవారమైనా పూజ చేసి శివకేశవులను అర్చించిన మాసఫలము కలుగుతుంది. కాబట్టి నీవు కూడా ఈ వ్రతం ఆచరించమని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెప్పాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏడవ అధ్యాయం ఏడవ రోజు పారాయణం సమాప్తం.